ధనుర్మాస పూజా విధానం. ఓం శ్రీ గోదాయే నమః. శ్రీమతే రామానుజాయ నమః. స్నానానంతరం శుభ్రమైన వస్త్రములు ధరించి వృతపుండ్రాన్ని పెట్టుకొని గురు పరంపరను అనుసరించి పెరుమాళ్ళ సన్నిధికి చేరి సాష్టాంగ నమస్కారం చేసి ఈ క్రింది శ్లోకాలను చదువుకోవాలి. అమర్యాద క్షుద్రశ్చలమతిరసూయా ప్రసవభూః కృతఘ్నో దుర్మాని స్మరపరవశో వంచనపరః నృశంసః పాపిష్ఠః కథమిహ మితో దుఃఖజలదేః అపారాత్ ఉత్తీర్ణః తవ పరిచరేయం చరణయోః.
నమో నమో వాంగ్మనసాతి భూమయే నమో నమో వాంగ్మనసైక భూమయే నమో నమోనంత మహావిభూతయే నమో నమోనంత దయైక సింధవే. న ధర్మనిష్ఠోస్మి న చాత్మవేది న భక్తిమాన్ త్వచ్చరణారవిందే అకించనో నన్యగతిశరణ్యః త్వత్పాదమూలం శరణం ప్రపద్యే.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టో ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. తతోఖిల జగత్పద్మ బోధాయాచ్యుత భానునా
దేవకీ పూర్వసంధ్యాయాం ఆవిర్భూతం మహాత్మనా ఇతి కరతాళత్రయేణ భగవంతం ప్రబోధ్య కవాటం విముచ్య.
3 సార్లు చప్పట్లు తెరచి ద్వారములు తీసి పెరుమాళ్లను మేల్కొల్పాలి. నిర్మాల్యము తొలగించి మనసులో చేయదలిచిన ఆరాధనను ఒకసారి పరిపూర్ణముగా భావించి పంచపాత్రలలో పరిమళ తీర్థమును నింపి తులసీదళము వేసి అష్టాక్షరీ మంత్రముతో అభిమంత్రించవలెను. ముందుగా మనసులో ఆచార్యారాధన చేసుకొని స్వాచార్య శ్రీహస్తేన ఆరాధనాభిముఖో భవేయం అని పెరుమాళ్లతో విన్నవించి స్వశేషభూతేన మయా స్వీయైః సర్వపరిచ్ఛదైః స్వశేషభూతేన మయా స్వీయైః సర్వపరిచ్ఛదైః విధాతుం ప్రీతమాత్మానం దేవః ప్రక్రమతే స్వయం. భగవన్ పుండరీకాక్ష హృద్యాగంతు మయా కృతం ఆత్మసాత్కురు దేవేశ బాహ్యే త్వాం సమ్యగర్భయే అని ప్రార్థించి పాదముల చెంత తులసిని అర్పించాలి. ధ్యానం.
కూర్మాదీన్ దివ్యలోకాన్ తదను మణిమయం మంటపం తత్ర శేషం తస్మిన్ ధర్మాదిపీఠం తదుపరి కమలం చామర గ్రాహిణీశ్చ విష్ణుం దేవీర్విభూషణాయుధగణ మురగం పాదుకే వైనతేయం సేనేశం ద్వారపాలాన్ కుముదముఖగణాన్ విష్ణుభక్తాన్ ప్రపద్యే. సవ్యం పాదం ప్రసార్య ఆశ్రితదురితహరం దక్షిణం కుంచయిత్వా జానున్యాధాయ సవ్యేతర మితరభుజం నాగభోగే నిధాయ పశ్చాద్బాహుద్వయేన ప్రతిభటశమనే ధారయన్ శంఖచక్రే దేవీభూషాది జుష్టో జనయతు జగతాం శర్మ వైకుంఠనాథః. శ్రీ గోదాదేవి రంగనాథులను ఎదురుగా ఉంచి మనసులో కూడా వారిని నిలుపుకుంటూ సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతి నారాయణాయ నమః. శ్రీ భూనీళా గోదాది దేవిభ్యో నమః. అనంత గరుడ విష్వక్సేనాది నిత్యసూరి గణేభ్యో నమః. శ్రీ పరాంకుశ పరకాల యతివర వరవర మున్యాది ఆళ్వారాచార్యభ్యో నమః. ఓం సర్వాన్ ధ్యాయామి. స్వాగతం. నమస్కారం చేస్తూ స్వాగతం చెప్పండి. ఆవాహయామి. సింహాసనం. మన ఆరాధన అందుకోవడానికి మూర్తి ఉన్న స్థానంలో కూర్చోమని చెప్పండి. రత్న సింహాసనం సమర్పయామి. పుష్పాన్ని సమర్పించండి. అర్ఘ్యం. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. అర్ఘ్యపాత్ర నుండి పెరుమాళ్ళ చేతికి ఒకసారి నీటిని అందించి తీర్థపాత్రలో వేయాలి. పాద్యం. పాదయో పాద్యం సమర్పయామి. పాదాలకు 2 సార్లు నీటిని అందించాలి. పాద్యపాత్ర నుండి పెరుమాళ్ళ పాదాలకి ఒకసారి నీటిని అందించి తీర్థపాత్రలో వేయాలి. ఆచమనీయం. ముఖే ఆచమనీయం సమర్పయామి. నోటికి 3 సార్లు నీటిని అందించాలి. ఆచమాన పాత్ర నుండి పెరుమాళ్లకు 3 సార్లు నీటిని అందించి తీర్థపాత్రలో వేయాలి. దంతకాష్ట జిహ్వా నిర్లేఖన గండూషణ ముఖ ప్రక్షాళన తాంబూల తైలాభ్యంజన అంగోద్వర్తన ఆమలకతోయ హరిద్రాలేపన స్నానకూర్చ ప్రసారణాని సమర్పయామి.
పవిత్ర స్నానం. స్నానం సమర్పయామి. స్నానపాత్ర నుండి పెరుమాళ్లకు 3 సార్లు నీటిని అందించి తీర్థపాత్రలో వేయాలి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ప్లోత వస్త్రం సమర్పయామి. పూల రెక్కలతో తడి ఆరినట్లు అద్దాలి. వస్త్రయుగ్మం సమర్పయామి. నూతన పట్టు వస్త్రాలు లేదా పుష్పాన్ని సమర్పించండి. ఊర్ధ్వపుండ్రం ఊర్ధ్వపుండ్రాన్ని సమర్పయామి. తిరునామం శ్రీ తిరుచూర్ణం సమర్పించండి. యజ్ఞోపవీతం యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. చందనం దివ్య శ్రీచందనం సమర్పయామి. చందనం సమర్పించండి. ఆభరణాలతో అలంకారం. సర్వాభరణాలంకారాన్ని సమర్పయామి. అలంకారార్థం పుష్పం సమర్పయామి. పుష్పాన్ని సమర్పించండి. ఈ విధముగానే పరివారమునకందకును అలంకరణ పర్యంతము చేసి సమస్త పరివారాయ సర్వ దివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. నామావళి. ఓం శ్రీ రంగనాయక్యై నమః. తులసీదళై పుష్పైశ్చ పూజయామి. తులసీదళములు పుష్పములతో కృష్ణ అష్టోత్తర, గోదా అష్టోత్తర శతనామములను చెప్పుచూ హృదయమునకు పుష్పాన్ని చూపిస్తూ దాని యందు మన ప్రేమని నింపి అర్చన చేయాలి. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. సమస్త పరివారాయ సర్వ దివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. ధూపం ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నోటికి 3 సార్లు నీటిని అందించండి. నైవేద్యం నైవేద్యం సమర్పయామి.
పొంగలిని ప్రోక్షించి మృగముద్రతో ఆరగింపు చేయండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, గండూషణం సమర్పయామి. మంగళాశాసనం మంగళ నీరాజనం సమర్పయామి. నిలుచుని హారతి వెలిగించి చూపండి. లక్ష్మీచరణలాక్షాంక సాక్షాత్ శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. స్వచిష్టమాలిక బంధగంధ బంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయ గోదాయై నిత్యమంగళం. సేవాకాలం. గురు పరంపర తిరుపళ్ళియోళిచ్చి తిరుపావై 28వ పాసురం వరకు చదవండి. నైవేద్యం అర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి. స్థలమును శుద్ధి చేసి ప్రసాదము ఫలాదులను అన్నింటినీ ఉంచి ప్రోక్షించి తులసి ఉంచి సురభిముద్రను చూపి మృగముద్రతో ఆరగింపు చేయాలి. పాయసాన్నం గుడాన్నం చ ముగ్ధాన్నం శుద్ధమోచనం దధిక్షీరాజ్య సంయుక్తం నానాశాఖాఫలాన్వితం. అపూపాన్ వివిధాన్ స్వాధూన్ శాలిపిష్టోపపాదితాన్ పృథుకాన్ గూఢ సమ్మిశ్రాన్ సజీరక మరీచికాన్. అన్నం చతుర్విధం జ్ఞేయం క్షీరాన్నం ఘృతశర్కరం పంచదా షడ్రసోపేతం గృహాణ మధుసూదన. ఓం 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 అనుతూ స్వామికి చూపండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, గండూషణం సమర్పయామి, తాంబూలం సమర్పయామి. తమలపాకులు వక్కలు అందించండి. సమస్త పరివారాయ సర్వ దివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. మంగళాశాసనం. మంగళ నీరాజనం సమర్పయామి. నిలుచుని హారతి వెలిగించి చూపండి. తిరుపావై 24వ పాసురం చదవండి. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీచరణలాక్షాంక సాక్షాత్ శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. అస్తు శ్రీస్తవ కస్తూరీ వాసన వాసితోరసే శ్రీహస్తిగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుచ కస్తూరి కర్దమాంకిత వక్షసే యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. స్వోచ్ఛిష్టమాలిక బంధగంధ బంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీనగర్యాం మహాపుర్యాం తామరపర్ణ్యుత్తరే తటే శ్రీతంత్రిణీ మూలధామ్నే శఠగోపాయ మంగళం. శేషో వా సైన్యనాథో వా శ్రీపతిర్వేతి సాత్వికైః వితర్కాయ మహాప్రాజ్ఞై భాష్యకారాయ మంగళం. తులామూలావతీర్ణాయ తోషితాఖిలసూరయే సౌమ్యజామాతృమునయే శేషాంసాయాస్తు మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వై ఆచార్యైః సత్కృతాయాస్తు మంగళం. సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. చామరోపచారం సమర్పయామి. చామరమును వీచుచు తిరుప్పావై 29, 30వ పాసురములను ఒక్కొక్కటి రెండుసార్లు అనుసంధించాలి. ఇచట ఆనాటి పాసురమును హారతిస్తూ రెండుసార్లు విన్నపం చేయాలి. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీళాతుంగ స్తనగిరితటి స్తుప్తముద్భోగ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశత శిరసిద్ధమధ్యాపయంతి. జ్యోతిష్టాయాం సరజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ యవాస్తు భూయః.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.